నెక్స్ట్ ఇది HOPE AI అండి. HOPE AI అనే ఒక ఏఐ టూల్ తయారు చేశారు అదూరి ఇన్నారెడ్డి గారు. ఈయన గతంలో జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ అనమాట ఈయన. సో ఈయన ఏఐ వల్ల ఉద్యోగాలు విపరీతంగా పోతున్నాయి, భారీ స్థాయిలో ఉద్యోగాలు పోతున్నాయి. అందరూ ఇదే మాట్లాడుకుంటున్నారు, ఏఐతో నష్టాల గురించే మాట్లాడుకుంటున్నారు. కానీ ఆ ఉద్యోగాలు పోయేదాన్ని ఉద్యోగాలు కల్పించాలంటే ఏం చేయాలి అనే ఆలోచనతో మొదలుపెట్టారు. దాంతోపాటుగా చాలామంది ఆత్మహత్యలు పాల్పడుతున్నారు చిన్న చిన్న కారణాలకి, చాలా చిన్న చిన్న కారణాలకి. వాళ్ళని రక్షించాలంటే ఏం చేయాలి? మన జర్నలిజం దాంతోపాటుగా టెక్నికల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకుంటూ ఏ విధంగా మనం వాటిని ఆపగలం, అరికట్టగలం. ఎందుకంటే మనకి ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకునే ముందు మూడు సార్లు మనకి హింట్ ఇస్తాడంట, మూడు సార్లు మనకి చెప్పే ప్రయత్నం చేస్తాడంట. కాబట్టి అప్పుడే గుర్తించడం ఎలా? ఒకవేళ అతను చావు బతుకుల్లో I mean ఇంకా డిప్రెషన్ అయిపోయి చివరి స్టేజ్లో ఉంటే అతన్ని కాపాడటం ఎలా? ఇలాంటి అన్నిటిపైన కూడా ఒక అద్భుతమైన టూల్ తయారు చేశారు. ఆ టూల్ పేరే HOPE AI. HOPE AI అనే టూల్తో మీరు ఒకవేళ ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచన ఉన్నా, డిప్రెషన్లో ఉన్నా, ఈ ఏఐ టూల్తో, ఈ ఏఐ బాట్తో మీరు చాట్ చేయటం వల్ల మిమ్మల్ని అన్ని రకాలుగా కాపాడుతుంది. అంటే మీతో చాటింగ్ చేస్తున్నప్పుడే అది కొన్ని క్వశ్చన్స్ అడుగుతుందంట మిమ్మల్ని. దాన్ని బట్టి మీకు ఏ లెవెల్లో మీ స్ట్రెస్ ఉంది, ఏ లెవెల్లో మీకు సూసైడ్ టెండెన్సీ ఆలోచనలు ఉన్నాయి అనేది అది ట్రిగ్గర్ చేసుకుంటుంది. దాన్ని బట్టి మీతో ఫస్ట్ కాసేపు ఒక కొన్ని ఒక కాసేపు మీతో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తుంది. మీ స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా గమనిస్తుందంట. మీ స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతుంటే ఓకే, ఒకవేళ పెరుగుతుంటే మీతో నాతో మంచి విషయాలు పంచుకున్నారు, మీకు ఒక సైకాట్రిస్ట్తో కానీ ఒక వ్యక్తితో కానీ మాట్లాడిస్తా అని చెప్పి డైరెక్ట్గా వీళ్ళతో కొంతమంది సైకాట్రిస్టులు వీళ్ళకి ఎప్పుడూ అవైలబుల్లో ఉంటారో వాళ్ళతో కనెక్ట్ చేస్తారు. అక్కడ కూడా సాధ్యం కాకపోతే, సైకాట్రిస్ట్ మాట కూడా వినకపోతే పూర్తిగా ఇంకా చేదాటిపోతుందంటే దాదాపుగా ఆ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి సమాచారం అందిస్తారంట. అది కూడా సాధ్యం కాకపోతే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి సమాచారం అంటే కొన్ని కుగ్రామాల్లో వేరువేరు ప్రాంతాల్లో ఉంటే కొన్నిసార్లు సాధ్యం కాదు కాబట్టి అవసరమైతే అతని ఫోన్ హ్యాక్ చేసి అందులో రీసెంట్ డైల్స్ కానీ అట్లాంటి నెంబర్లు ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళకి కాల్ చేసి అతన్ని రక్షించే ప్రయత్నం కూడా చేస్తారంట. నిజంగా చాలా మంచి ఆలోచన ఇది. ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా అంటే చిన్నగా చేస్తే సరిపోదు, దీనికి పెద్ద ఎత్తున టీం వర్క్ కావాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు కావాలి. సో వాటి గురించి ప్రయత్నిస్తున్నారు. కానీ చాలా మంచి గొప్ప ఆలోచన ఇది. ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవం రోజున విడుదల సిద్ధం చేయబోతున్నారు. సెప్టెంబర్ పదిన HOPE AI టూల్ ఆవిష్కరణ. సైబర్ హెల్ప్ ఎన్జిఓ ఆధ్వర్యంలో హోప్ ఐకి రూపకల్పన. ప్రాజెక్టులో భాగస్వాములైన ఐఐటి బాసర విద్యార్థులు, ప్రాజెక్ట్ అనుభవాలను పంచుకున్న టీం.
సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆత్మహత్య అనేది కేవలం ఒక వ్యక్తి విషాదం మాత్రమే కాదు, అది ఒక కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తుంది, స్నేహితులను శోక సందర్భంలో ముంచేస్తుంది, సహోద్యోగులను మరియు సమాజాన్ని కూడా తీవ్ర మానసిక వేదన నెడుతుంది. అప్పటిదాకా మనతో ఉన్న వ్యక్తి తన బాధను ఎవరికీ చెప్పుకోలేక మనల్ని వదిలి వెళ్ళిపోవటం, చివరి దశలో నాకు చెప్తే ఇలా జరిగి ఉండేది కాదని మన స్నేహితులు బంధువులు అనుకున్న సందర్భాలు ఎన్నో ఉంటాయి. అలాంటి సందర్భాల సాధనమే ఈ HOPE AI ఏఐ సాధనం. అసలు ఈ HOPE AI ఎందుకు పెడతారంటే, ఈ సాధన ఆలోచన వాస్తవం జీవన సంఘటన నుంచి వెలువడింది. సీనియర్ జర్నలిస్ట్, సమాజం మీద అవగాహన ఉన్న వ్యక్తి అదూరి ఇన్నారెడ్డి అనేక మంది వ్యక్తుల మౌనపోరాటం ప్రత్యక్షంగా చూశారు. ఆత్మహత్యలు తర్వాత కష్టాల పాలైన కుటుంబాలు, అనాథ పిల్లలను చూసి ఈ అకాల మరణాలను ముందే ఆయా సంకేతాలను గుర్తించలేకపోయామా అనే సమాజాన్ని ఆయన చూశారు. ఆయా ప్రశ్నల సమాధానమే ఈ HOPE AI టెక్నాలజీ. ఇన్నారెడ్డి ఒక జర్నలిస్ట్గా ఆయన ఎక్కువగా కలిచివేసిన ఈ విషయం ఏంటంటే డిప్రెషన్, ఒంటరితనం మరియు మౌనం పెంచుతున్న సత్యం. అర్థం చేసుకోవాల్సిన వారిని పొందలేకపోయే వ్యక్తులు మరింత ఒంటరి అవుతూ నెగిటివ్ ఆలోచనలు చిక్కుపోతారు. దాని నుంచి బయటపడలేక తాను ఒంటరి అని తనలో తాను మదనపడుతున్న వేళ నీకు నీ బాధకు సపోర్టుగా టెక్నాలజీ ఎందుకు ఉండకూడదు, ఆ టెక్నాలజీ వల్ల ఉద్యోగాలు పోతున్నాయి, మరి అదే టెక్నాలజీతో మనకు ఉపయోగపడాలి ఎందుకు చేయకూడదన్న ఆలోచన నుంచి వచ్చిన సమాధానమే ఈ HOPE AI సాంకేతిక సాధనం, ఏఐ టూల్ అనమాట. సో దీంతో ఏం చేస్తారంటే, సైబర్ హెల్ప్ ఎన్జిఓ తనకు తాను వేసుకున్న ఒంటరితనం చంపగలిగితే టెక్నాలజీ ఎందుకు నయం చేయలేకపోవాలి అనే ప్రశ్నకే ఈ HOPE AI ఆరంభమైంది. HOPE AI సాధారణం సాఫ్ట్వేర్ కాదు, అది ఒక తెలివైన మనిషిలో ఆలోచించి డిప్రెషన్ ఉన్న వ్యక్తిని ఓదార్చి ఎప్పుడూ ఆ వ్యక్తిలో ధైర్యంగా చెప్పే సానుభూతి ఉన్న ఒక తెలివైన స్నేహితుడు. సో దీంతో ఇది ఎలా పనిచేస్తుంది మీకు చెప్పే కదా నేను. ఇది సులభమైన కానీ శక్తివంతమైన ఆరు దశలు ఉంటుంది. వినియోగదారుడికి ఇన్పుట్, ఎవరైనా తమ ఆందోళన వ్యక్తిగత వివరాలు ఇవ్వకుండా పంచుకోవచ్చు. అంటే మీ పేరు మీ ఊరు చెప్పవసరం లేదు దానికి, జస్ట్ మీరు మెసేజ్ చేయొచ్చు అంతే. ఇది వింటుంది ఏఐ. అల్గారిథమ్స్ భావోద్వేగ పరిస్థితిని, ఆవశ్యకతను, కీలక పదాలను విశ్లేషిస్తాయి. ఇక సహానుభూతి సమాధానాలు మానవీయమైన ధైర్యం ఇచ్చే రియాక్షన్స్ ఇస్తుంది. మద్దతు సూచనలు, ఒత్తిడి నివారణ పద్ధతులు, పాజిటివ్ రిమైండర్స్ ఇస్తుంది. హై రిస్క్ ఎస్కలేషన్, ఆత్మహత్య ఆలోచనలను గుర్తిస్తే హెల్ప్ లైన్ లేదా నివారణ నిపుణులు కనెక్ట్ చేస్తుంది. నిరంతర అభివృద్ధి, వినియోగదారుల ఇంటరాక్షన్స్ ఆధారంగా ఏఐ మరింత సెన్సిటివ్గా మారుతుంది. సో దీంతో పాటుగా అంటే దీంట్లో కీలకంగా కొంతమంది విద్యార్థులు వీళ్ళందరూ కలిసి పనిచేశారు. సో వీళ్ళ అనుభవాలు ఒకసారి చెప్పే ప్రయత్నం చేద్దాం. ఏఐను యువ మేధావుల ఆవిష్కారంగా చెప్పొచ్చు. I I T Basara, Samskruthi college of engineering యువత సృజనాత్మకతతో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ రూపుదిద్దుకుంది. ఈ సాధన రూపకల్పనలో చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు వారి అనుభవాలు పంచుకున్నారు. రంగారెడ్డి జిల్లాకు చెందిన కొడవత్ మౌనిక ప్రస్తుతం ట్రిపుల్ IT బాసర్లో సిఎస్సి బ్రాంచ్లో చివరి సంవత్సరం చదువుతున్నారు. ఆమె మాట్లాడుతూ, చదువుతో పాటు తన సైబర్ హెల్ప్ ఎన్జిఓలో డెవలపర్గా పనిచేస్తున్నా అన్నారు. ఇంటర్న్షిప్ సమయంలో నాకు hopeai ప్రాజెక్ట్ గురించి తెలిసిందన్నారు. ఈ ప్రాజెక్టుపై ఆసక్తి కలిగి తాను కూడా భాగస్వామ్యం కావాలనుకున్నారు. hopeai అనేది ఏఐ ఆధారిత మానసిక ఆరోగ్య చాట్బాట్. దీని ప్రధాన ఉద్దేశం ఒత్తిడితో బాధపడుతున్న వారికి, ముఖ్యంగా ఆత్మహత్య ఆలోచనతో ఇబ్బంది పడుతున్న వారికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ సాంకేతిక సహాయం అందిస్తున్నారు. ఇంకా వరంగల్ జిల్లాకు చెందిన రామ్ సింగ్ ప్రస్తుతం ట్రిపుల్ IT బాసర్లో సిఎస్సిలో చివరి సంవత్సరం చదువుతున్నారు. తను కూడా సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్ మరియు డెవలపర్గా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా రామ్ సింగ్ మాట్లాడుతూ ఇంటర్న్షిప్లో భాగంగా ఎన్జిఓ టీం తనను ఈ ప్రాజెక్టులో వెబ్ డెవలపర్గా తీసుకుందన్నారు. ఈ hopeai ఏఐ సాధనను గొప్ప ఆవిష్కరణగా పేర్కొచ్చన్నారు. ప్రాజెక్ట్ అభివృద్ధిలో సైకాలజిస్టుల సలహాలు చాలా ఉపయోగపడ్డాయన్నారు. ఇక మరొకళ్ళు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన సాయి హర్షిత్ ప్రస్తుతం సంస్కృతి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈ సందర్భంగా హరీష్ హర్షిత్ మాట్లాడుతూ చదువుతో పాటు ఈ cyber help N G O cyber crime investigator మరియు డెవలపర్గా కూడా పనిచేస్తున్నారంట. ఎన్జిఓ చైర్మన్తో తన టీం కొన్ని ప్రాజెక్టుల గురించి చర్చిస్తున్న సమయంలో తనకు ఒక ఆలోచన వచ్చింది. అదే మానసిక ఆరోగ్యానికి ఉపయోగపడే ఏఐ చాట్ బాట్ రూపొందించాలని అన్నారు. ఇక ఉప్పలకు చెందిన నిశాంత్ ప్రస్తుతం Sanskriti college of engineering and technology చదువుకుంటున్నాడు. ఈ సందర్భంగా నిశాంత్ మాట్లాడుతూ చదువుతో పాటు తను సైబర్ హెల్ప్ ఎన్జిఓలో డెవలపర్గా పనిచేస్తున్నట్టు తెలిపారు. సాయి హర్షిత్ ద్వారా నేను ఈ ప్రాజెక్టులో భాగమయ్యానన్నారు. hopeai అనేది మానసిక ఆరోగ్యానికి సంబంధించిన ఏఐ చాట్బాట్ ప్రాజెక్ట్. దీని ద్వారా ఒత్తిడిలో ఉన్న వారికి, ముఖ్యంగా ఆత్మహత్య ఆలోచనలతో బాధపడుతున్న వారికి సాయం చేయడమే లక్ష్యమన్నారు. ఈ ప్రాజెక్టులో తన అంకిత భావనను ఎన్జిఓ చైర్మన్ మెచ్చి తన college cyber security wing vice ప్రెసిడెంట్గా నియమించారన్నారు. ప్రస్తుతం మా టీం hopeai ప్రాజెక్టును మరింత మెరుగుపరచడానికి కొత్త ఫీచర్స్ జోడించడానికి కృషి చేస్తుందన్నారు. ముఖ్యంగా నెల పదవ తేదీన అంతర్జాతీయ ఆత్మహత్య నిరోధక దినోత్సవం పురస్కరించుకొని తమ ప్రాజెక్టును లాంచ్ చేయాలని నిర్ణయించుకున్నట్టు తెలిపారు. సో ఇదండి ఈ hopeai అనే టూల్ ఈ నెల పదవ తారీఖు మొదలు కాబోతుంది. చాలా ఉపయోగమైన టూల్ అన్నమాట ఇది.